ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైనటువంటి శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారికి, ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మాత్యులు. విషయం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్స్కి డిఏలు ప్రకటించాలంటూ ఈ కుబేర్ పెండింగ్ బిల్స్ను జమ చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. పై విషయానుసారం 2022 జూలై నుండి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్కి డిఏలు చెల్లించాల్సింది. GPF, THGLA, surrender leaves, medical reimbursements, అలాగే సప్లిమెంటరీ శాలరీస్ ఈ కుబేర్లో నెలల తరబడి పెండింగ్లో ఉన్నాయి. కొన్ని రకాల బిల్లులు సంవత్సరం పైబడి ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నాయి. 2024 మార్చి నెల నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయుల గ్రాట్యుటీ, పెన్షన్ కమ్యూటేషన్, జీపీఎఫ్ మరియు లీవ్ ఎన్కాష్మెంట్ చెల్లింపులు కూడా పెండింగ్లో ఉన్నాయి. 2024 జూలై చివరి వారంలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో చర్చపై సమాధానం చెప్పినటువంటి సందర్భంలో కూడా డిఏలు త్వరలో ఇస్తామని, ఈ కుబేర్ పెండింగ్ బిల్స్ని క్లియర్ చేస్తామని చెప్పారు. కావున డిఏలు వెంటనే ప్రకటించాలని, ఈ కుబేర్ పెండింగ్ బిల్స్ను జమ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నామని ఇక్కడ మనకు ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు అయితే లేఖ రాయడం జరిగింది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.